ఏ ముంబై పోదామా రజా, ముంబై పోదామా, Saif Cars World ఛానల్లో కార్ కొందామా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏం చదనా, ఏంటి విశేషాలు, కథ కార్ఖానం ఏం సాయిబారా, ఏం సంగతి? మా కారు ఎప్పుడు ఇప్పిస్తావు, ఏంది? మహారాష్ట్ర కారు ఇప్పిస్తావా, ఢిల్లీ కారు ఇప్పిస్తావా, లేకపోతే కర్ణాటక కారు ఇప్పిస్తావా అనుకుంటురా? అన్ని కార్లు ఇప్పిస్తామన్నా, అన్ని రాష్ట్రాలు మనే. సైపన్న అంటే అన్ని రాష్ట్రాల్లో సైపన్న ఉండు. బాగా వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు సంగారెడ్డి నుండి అన్న మనకు HUNDAI VERNA petrol variant model 2006, 2021లో RC valid అయిపోయింది. Power steering, all power window, AC gas fill చేసుకోవాలి. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. బల్బుతో లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫ్రంట్ SEEL TYRES ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 50% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. పెట్రోల్ వేరియంట్ 16-17 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిర్రు, మనం ఒకటే చెప్పినాం, 53,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 53,500లో తగ్గింపు ఉంది. HUNDAI VERNA petrol variant. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు నా నమస్తే వస్తున్నా ఆగి వీడియో మాట్లాడుతూ ఉంటే మధ్యలో ఫోన్. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మనం అనుకోవచ్చు మీరు సైపనా ఏందన్నా ఆర్సీ బ్యాండ్ అయిపోయినాయి మీరు పెడుతున్నారు అన్న, ఒరిజినల్ ఆర్సీ ఉంటుంది, మనం పెట్టే దొంగ బండ్లు కాదు. ఓకేనా? ఒరిజినల్ ఆర్సీ ఉంటుంది, ఓనర్ ఆధార్ కార్డు ఇస్తాడు, అన్నీ మీరు బాండ్ పేపర్ రాసుకుని మరి తీసుకోవచ్చు. నా సైఫ్ కార్స్ వరల్డ్లో మా మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లి అనుకున్నాను అందరు కార్లలో లగ్జరీ కార్లు తిరగాలి, మొత్తం మంచి మంచి బడ్జెట్ కార్లు తిరగాలి, తగ్గేదలే, వెనకకు పోయేదే లేదు. మనం పెడుతూనే ఉంటాం, మీరు తీసుకుంటూనే ఉండాలి. మన ఛానల్లో రోజుకి 2 కాదు, 1 కాదు, 3 కాదు, 4 కాదు, రోజుకి 2-3 కార్లు సేల్ అవుతూనే ఉంటాయి. అందరికి ఇప్పిద్దాం, తగ్గేదిలే. కార్ అయితే ఇది వెర్నా 6 మోడలు, బట్ పోతే ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఎంహెచ్ పాసింగ్ ఉంది. బట్ పోతే మీరు స్క్రాప్లు వేసుకున్నా మీకు 40-45 వేలు వస్తాయి. బట్ పోతే అన్న 53,500 అంటుంది, దాంట్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక డీటెయిల్స్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే అన్న ఫొటోస్ మనకి ఇక డీటెయిల్స్ అయితే పెట్టట్లే. కార్ ఇది 53,500లో తగ్గింపు ఉంది. HUNDAI VERNA 2006 RC అయితే వ్యాలిడ్ అయిపోయి 4 ఇయర్స్ అవుతుంది. రెన్యువల్ అయితే అవ్వవు, అలాగే నడుపుకోవాలి. ఒరిజినల్ ఆర్సీ ఇస్తాడు. ఓకేనా? ఏదేమన్నా నాకు కాల్ చేయండి. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమన్నా రైట్ అన్నా.